మంచిదే ఇటువంటి చేయి చేయి ఇట్ట ఇట్ట కన్నమ్మ.
ఏంటిది కన్నమ్మ అది?
బాబా నమస్కారం చేయి చేయి నమస్కారం చేయి పట్టుకో నమస్కారం చేయి లే.
తిరుగు ప్రదక్షిణ చేయమ్మా.
పడుతుందే ఇదిగో కైవల్య తిరుగు
వెరీ గుడ్ కన్నమ్మ.
నమస్కారం చేయి చేత్తో పట్టుకో
నమస్కారం చేయి. ఇంకా స్వామి దండం పెట్టు, స్వామికి
నమస్కారం చేత
దండం పెట్టు.
అద్దుకో నించో వంగవే నడుమే వంగదు.
దేవుణ్ణి చూస్తుంది మా అమ్మాయి కదమ్మా. సాష్టాంగ నమస్కారం ఎట్లమ్మా చేసేది?
మళ్ళీ చేయి పట్టుకోండి మళ్ళీ చేయి కనుమ ఎట్టా చేసేది?
సాష్టాంగ నమస్కారం ఎట్లా? అయ్యా అమ్మ, అట్లనా సాష్టాంగ నమస్కారం చేసేది?
వెరీ గుడ్.
అలానా?
ఆ చేయి మళ్ళీ మళ్ళీ చేయి నమస్కారం.
వెరీ గుడ్ కన్నమ్మా, చోట్లు వచ్చేస్తున్నాయి, కష్టపడిపోతుంది అమ్మ పూజ చేసి చిట్టి తల్లులు.
పేరే చెప్తున్నావు,
అమ్మా అక్కడ కూర్చోవాలి.
ఇది కూడా చెప్తున్నాను.
ఎందుకు
ఇంకే దాని కింద కూర్చోబెట్టున్నావు.
ఎందుకు కూర్చోవాలి కింద?
ఇందాక కూడా ఫోన్ చేసింది, చెప్తానంటే
నేను పైన కూర్చుంటా నానా.
చెప్తానన్నా.
కన్నమ్మా
రేపు
చౌంటలు పోస్తుంది. పద ఫ్యాన్ కింద కూర్చుంది కానీ పద కొద్దిసేపు. నాన్న నాన్న దగ్గరికి వెళ్దాం పద కొద్దిసేపు.
రెండు చేయమని
ఈ చెప్పులు ఇక్కడ లేవు, బయట ఉన్నాయి పద, బయట ఉన్నాయి పద.
రెండు జరుగులేనా? ఒకటి జరుగుతుంది అనుకో.
ఇదిగో ఇదిగో ఇవి ఇవి చెప్పులే, ఇదిగో వేసుకో, అవి వేసుకో నానా, కాళ్ళకి వేసుకో అవి. ఈ కాదా?
కూడా చూస్తాం పని
ఈ కాదా?
వేసుకో, ఇవి బాగానే ఉన్నాయిలే.
మరి ఇంకేంటి?
అయిపోతులే.
అక్కడ లేవు, ఇదే ఉన్నాయి అక్కడ. ఇదిగోరా అక్కడ ఉన్నాయా? లేవు నాన్న, ఇవే ఉన్నాయి. ఇదిగో ఇవే వేసుకో చెప్పు.
నేను ఫోన్ చేస్తాను, నువ్వు కూడా ఫోన్ చేయండి చెప్తాను.
ఇదిగో కన్నమ్మ, కన్నమ్మ అరే
ఇందాక కూడా చేసింది, ఇంకా చేయలేదులే, చేస్తాలే.
ఇదిగో ఇవి ఇచ్చి వేసుకోమని అమ్మాయిని.
ఇగో కొత్త వేసుకో.
ఇవి వేసుకో, కాళ్ళకి వేసుకో, నానేస్తారు.
బాగున్నాయిరా కొత్త చెప్పులు కైవల్య.
నాయకు
ఉమ్,
ఇందాక అక్కడి నుంచి ఏమవుతున్నాను.
ఉమ్,
వద్దన్నా నేను ఇస్తే.
బాగున్నాయి.
వేసుకో, కాలు పెట్టు. సూపర్ నాన్న.
వెళ్ళు ఇంకా. అమ్మా ఇంకేంటి,
అయ్యొద్దు లేదా ఇవాళ చేసుకున్నాం.
ఏం కావాలి? పైన ఉన్నాయా? ఏమున్నాయి పైన? ఏమున్నాయి?
బాగానే నడుస్తున్నావు కదా కన్నమ్మ, వేసుకొని ఉంచుకోవచ్చుగా.
అవి వేసుకో కదమ్మా. ఇదిగో ఇవి వేసుకో, ఇవి వేసుకొని బయటికి వెళ్ళి, ఇవి వేసుకొని బయటికి వెళ్ళు. అవేమో ఇంట్లో ఉంచుకో, సరేనా? సరేనా? ఇవి వేసుకొని అవి ఇచ్చేసి, అవి ఇచ్చేసి నాన్న, ఇవి ఇచ్చేసి, ఇవి ఇచ్చేసి నాన్నతో వేయించుకొని బయటికి వెళ్ళమ్మా. ఇంకా అమ్మా తీసుకో, వేసుకో, వేస్ వేసుకోరా. ఎక్కడికి రా? ఇయ్యా ఇదిగో అయ్యొద్దులే, అవి వేసుకో. ఇవి ఒకసారి వేసుకోమ్మా. ఎందుకు ఇవేనా చెప్పులు? అవి చెప్పులు కాదా? ఇచ్చేలే, అవి వేసుకోమ్మా. అదే అదే ఎందుకదు ఎందుకదు ఈ చెప్పులు ఎన్ని రోజులని వస్తాయి కన్నమ్మా? వేరే చెప్పులు కూడా వేసుకోవాలి కదా. ఆ షూస్ పడతాయేమో చూడరాదమ్మా ఒకసారి. అదే వీటితో పాటు ఇంకో షూస్ తీసుకున్నాం కదా, ఏ అయితే ఒకసారి.
దాచిపెట్టిపోయి దాచిపెట్టి
పెద్దగా నీ చెప్పుల కలెక్షన్.
అవన్నీ.
ఏ వేసుకుంటావు?
ఇయ్యాలి
ఎయ్యి ఇయ్యా, ఈ వీటితో పాటే తీసుకున్నాం మేము. కాకపోతే అప్పుడు పెద్ద అయినాయి కొంచెం.
కవర్లో పెట్టేసా ఇంకా.
కనమ్మా.
నేల లేవు, నేల
పద్నాలుగు నెలలు నిండా లేవు, నాలుగు రకాల చెప్పులు అంతేనా? మొన్న మేము తెద్దామని తీసుకున్నాం ఒకటి, మళ్ళీ
అక్కడ పెట్టాలంట, అక్కడ పెట్టాలి.
ఇంకెక్కడ అక్కడ పెట్ట, ఓహో పైన పెట్టాలా? మరి
ఆ చెప్పులు అసలు వేసుకుని అంటుంది, వద్దంటుంది.
ఇయ్యా
అను ఆ ఈ తీసి ఇవే తీసుకోమని నాకు
ఇవి వేసుకున్నానా?
అయ్యి అసలు ఇప్పుడు ఇస్తేనే వద్దంటే వద్దంది.
లేదు అది.
అవి తీసి ఇవి వేసుకో, ఇదిగో ఇవి వేసుకో
అవి వద్దంట. ఆ చెప్పులు అసలు అదే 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 అంటుంది.
కన్నమ్మా.
ఆ చెప్పులు
ఇయ్య తాడి
అయ్యి అమ్మ తీసుకొచ్చింది ఈ రెండు ఒకేసారి.
ఈ జాత వేసుకో, ఇవి వేసుకో,
ఇవి వేసుకుంటావా?
ఐదు ఐదు తీసి వేసుకో వద్దంటుంది. ముందు
ఎడికిరా
దా ఇవి వేసుకుని
ఇంట్లో కూర్చోవాలి.
ఒళ్ళో కూర్చోవాలి వెళ్ళి.
ఇదిగో ఇది వేసుకో,
వద్దా? సరే సరే, పెడుతున్నా పెడుతున్నా.
ఇదిగో వీటిని వేసుకో, ఈ బాగుంది ఇవి వేసుకో,
ఇవి వేసుకుంటావా?
అన్నీ వేసుకోమ్మా, అన్నీ వేసేస్తాయమ్మా.
అన్నీ ఆ చెప్పు తీసి వేసుకోవాలి నానా.
ఇది తీసి ఇది వేసుకుంటావా?
ఇది వేసుకో, ఈ బాగుంది.
అది తీసి అది వేసుకోవాలి.
తీసి తీసి అంటున్నాయి.
ఇదిగో ఇట్ట అంటాయి వేసుకో. మళ్ళీ అడికన్నా పోతే కూడా దోపుతుంది.
భలే చేసింది
ఏముంది బోర్లేగా మామూలుగా బీకుతారు.
నేను కాదే రాకపోతే నేను మామూలుగా అన్నా నిమ్మ కూడా ఉన్నాయో అందుకే మాగట్లేదేమో అనుకున్నాను.
అవి వేసుకో, అది ఇది వేసుకో, ఇది వేసుకో,
ఏంటి నాన్నకిస్తున్నావు అన్నీ?
ఏం చేయాలి వీటిని?
వేసుకో,
ఒళ్ళో కూర్చుంటావు వెళ్ళి వెనక్కి వెనక్కి. అమ్మా
నేను వేసుకోవాలా? పక్క ఉంది.
డైరెక్ట్గా ఆ చెప్పులతో వేసుకోకూడదు, ఈ చెప్పులు తీసి ఆ చెప్పులు వేసుకోవాలి.
వేసుకో,
దానికి ఆ చెప్పులు చెప్తే రెండో చెప్పులు అసలు నచ్చదు.
వేసుకో.
ఆ చెప్పులు అంత కంఫర్ట్గా ఉన్నాయారా కైవల్య?
ఎస్.
అమ్మాయి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, చీప్ మెయింటైన్ చేస్తుంది కదమ్మా.
వాళ్ళ నాన్నకి మళ్ళీ
క్వాలిటీ కావాలి, చీప్ క్వాలిటీ.
అరే
ఊరికి ఇక్కడ పెడుతున్నా, ఏం చేయట్లా నిన్ను. అవి ఎవరికి ఇస్తావు?
కవర్లో పెట్టమని ఇంకా
అవి ఇప్పి అయ్యింది షూ ఒకసారి తీసుకుంటే
ఏడ్చిద్దేమో.
ఇప్పుడు ఏడ్చిద్ది, నేను లేనప్పుడే వేయాలి.
ఏడితే మళ్ళీ తీసి ఏం చూద్దాం
ఇగో ఈ కవర్లో పెట్టుకో.
అసలు ఆ స్లిప్పర్స్ మాత్రం అసలే వద్దంటుంది. అదే అదే అదే.
ఇవి కనపడకుండా చేస్తే అవి వేయచ్చు మనం.
సరిగ్గా పెట్టమ్మా.
మరి అవి ఎట్లా పడతాయి? అన్నీ ఎట్లా పడితే అట్లా పెడితే మరి అవి కూడా తీసేయి.
అవి కూడా అవి కూడా
ఇవి కూడా వేద్దామా అందులో?
సరే అదే
అవి తీసి ఇవి వేసుకో. కిస్ కిస్లు అమ్మా అది ఇది వేసుకో. నడిచేటప్పుడు కిస్ కిస్ అంతే. నాన్నకి నాన్నకి వేసుకుంటా, నాన్నకి ఇస్తే వేస్తాడు. ఇగో ఈ రెండు వేసుకో నాన్నకి. నేను ఇది దాచి పెడతా, అవి నాన్నకి. ఏమను వాటిని ఏమను, కాళ్ళకి ఏమను.
కాళ్ళకేమను. కూర్చో కూర్చో కూర్చో,
కూర్చో కూర్చో కూర్చో.
ఒళ్ళోనే కూర్చోవాలా?
అట్నే
కూర్చో కూర్చో, వేస్తా వేస్తా కూర్చో.
కూర్చో.
గల్రా కైవల్య.
అది ఏది ఏ కాలు అనేది అసలు నాకు అర్థం కావట్లేదు.
అంతే అంతే
రెండు ఒకలానే ఉన్నాయి.
రెండు ఒకలాగానే ఉన్నాయి. లేదు రెండు ఒకసారి ఇది అనిపిస్తుంది, ఒకసారి అది అనిపిస్తుంది. ఇంకా
టైట్ అయిపోయింది.
లేదు లేదు టైట్ ఏం కావు, లూజ్గానే ఉంటాయి. వీటితో పాటు తీసుకొచ్చినప్పుడు బాగా లూజ్ అనిపించాయి, అందుకని లోపల పెట్టాం.
రైట్, ఇంక నడు.
నడు నాన్న.
Good job.
బాగున్నాయా? ఎందుకు అట్ట పడుకున్నావు? అట్లా చూపించుకోవాలా?
అవి కవర్లో పెట్టేసరికి ఇప్పుడు
రేపు గానాగం చేస్తే అయ్యే వేసుకుంటావు.
కూర్చో.
బాగా పడుకున్నావు అవి వేసుకో. అవి మడాలు ఎత్తు అయ్యేటప్పటికి అవి వేసుకో. ఇదిగో ఇవి వేసుకో, అవి వేసుకో.
అవి వేసుకుంటా.
కిస్ కిస్ అంతే.
అయ్యే
Kiss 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 kiss.
అవి వేసుకో, బాగున్నాయి వేసుకో.
బాగుంది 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 బాగుంది
ఇది వేద్దాం పట్టుకో.
ఒకటేలాగా అనిపిస్తున్నాయి.
బాగుంది. Kaivalya బాగుంది,
మళ్ళీ టైట్ అయితే కూడా వెయ్యాలి.
షూ బాగుంది,
బాగుంది, సూపర్. ఎట్లా సూపర్?
సూపర్ అను, సూపర్
సూపర్ Kaivalya super చెప్పు.
లేదామందా
సూపర్
సూపర్
కైవల్య
కన్నమ్మ.
సూపర్.
కన్నమ్మ సూపర్. ఇదిగో కన్నమ్మ సూ
దా మనం నడుద్దాం, దా నడుద్దాం, దా దా
దాదాపు ఐదు నడవదు,
చేయబట్టు దా.
ఇటు
వెళ్తే ఉండాలి. ఆ పీటను తీసి వాటికి పెడితే పోయింది.
అవి అక్కడ
కొత్తగా.
వద్దులే వద్దులే, కింద పెట్టు కింద పెట్టు
తాతగారు ఆ చెప్పులు తీసుకోండి అంటే
కింద పెట్టు. మరి తాత ఏడు పెడదా ఏడు పెడదాం.
చేతిలో ఉంటే తాత తీసుకుంటారు మరి.
బాగున్నాయా?
నాకి నాకి
మనం ఆడ పెడతాం, ఆడ పెడదాం. అమ్మకి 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 మరి
అవి చేతిలో పట్టుకొని బయటకు ఎట్లా వెళ్తావు కన్నమ్మ?
రోడ్డు మీద నడుద్దాం అమ్మకి. అయ్యి
రోడ్డు నాన్న బయటకు తీసుకెళ్తా, నువ్వు ఎత్తుకో, అమ్మాయిని ఎత్తుకో నువ్వు ఒకసారి.
నా చెప్పులు వేసుకున్నద్దా? చెప్పులు
నాన్న చెప్పులంట
ఇంట్లో పెట్టాయి,
ఇటు అవి లోపల పెట్టేసి వస్తాను.
అమ్మకి లోపల పెట్టేద్ది. తాత తీసుకుంటారు అమ్ము.
చాలా వస్తుందా? ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
నీ చేతిలోనే ఉంటే తాతయ్య తీసుకుంటారు నాన్న.
ఏడబెట్టు ఏడబెట్టు ఏడబెట్టు
ఇటు అమ్మకి ఇవ్వు, అమ్మకి ఇవ్వు, తాతయ్య తీసుకుంటారమ్మా.
ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు. ఎవరు తీసుకోరు, ఎడబెట్టు.
వద్దు.
కాళ్ళకి వేసుకున్న చేతులకు పెట్టుకోకూడదు నాన్న ఇంక చెప్పులు.
దా ఎత్తుకుంటాను, ఎత్తుకుంటాను.
చెప్పులు
లోపల పెట్టమ్మయ్యా,
చే చే చే
లోపల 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 పెడతా.
ఒరే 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 వెళ్ళు ఇంక బయటకు వెళ్ళు.
తలుపులు డోరు ఇదిగో ఆడివా డోరు.
సైకిల్
సైకిల్ అంట వద్దు, వాకింగ్ చేద్దాం పట్టున్నాను, వాకింగ్ చేద్దాం పట్టున్నాను.
సైకిల్
నా చేయబట్టుకో.
డ్రెస్ మంచిగా నీటు. Very good. Walking చేయి కొద్దిసేపు ఇంకా. బాయ్. ఓకే.
ఇంకా
Bye. Bye.